హాయ్ అండి అందరికీ. ఈరోజు పచ్చళ్ళ సిరీస్లో భాగంగా డే ఫోర్ పచ్చడి, నాలుగో పచ్చడి చూపించబోతున్నాను మీకు. అది ఏమంటే బెండకాయ పచ్చడి అండి. ఈ బెండకాయ పచ్చడి కొద్దిగా జిగురే ఉంటుంది. నేను చేసిన విధానంగా చేస్తే, బెండకాయలు వేపుకొని పక్కన పెట్టుకొని చేస్తే కొద్దిగా మామూలు కంటే కొద్దిగా జిగురు తక్కువగా ఉంటుంది. ఈ విధంగా చేసి చూడండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బెండకాయలు ఒక పది బెండకాయలు తీసుకున్నాను, ఒక పది ఏడెనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, కొద్దిగా కొత్తిమీర, ఒక్క టమోటా చాలు కొద్దిగా కాబట్టి, ఆనియన్ ఒకటి, మెంతులు హాఫ్ టీ స్పూను, ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, చింతపండు కొద్దిగా అండి, హాఫ్ నిమ్మకాయమైన చాలు, సాల్ట్ ఉప్పు, గళ్ళుప్పు. బెండకాయలను వేపుకుందాం ఫస్ట్. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని మెంతులు, జీలకర్ర, ధనియాలండి మూడు వేపుకుందాం. లో ఫ్లేమ్ పెట్టుకొని వేపుకుందాం. వేగిపోయినానండి, బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు బెండకాయలు వేపుకుందామండి. బెండకాయలు వేసుకొని కొద్దిగా ఆయిల్ ఒక రెండు మూడు స్పూన్లు వేసుకుందాం, బెండకాయలు వేగాలి కాబట్టి. వేపుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు, టమోటాలు వేసుకుందాము. పచ్చళ్ళ సిరీస్ అని చెప్పి రోజు డైలీ ఒక పచ్చడి చేయకుండా అంత లోపల వేగుతాయండి. డైలీ ఒక పచ్చడి చేయకుండా డే బై డే త్రీ డేస్కు ఫోర్ డేస్కు వీక్లీ వన్స్ ఎందుకు పెడుతున్నానంటే, రోజు పచ్చళ్ళ సిరీస్లో అదే పచ్చడే తినలేము కదండి, కాబట్టి అప్పుడొకటి అప్పుడొకటి చెప్ చెప్పి పెడుతున్నాను. అందుకే మీకు షార్ట్లలో చెప్పేసి అది చూస్తారని వీడియోలో పెడుతున్నాను. అప్పుడప్పుడు అయితే మీరు కూడా చేసుకొని తినగలరు, ట్రై చేస్తారని పెడుతున్నాను. డైలీ అందుకే పెట్టట్లేదు. బెండకాయలు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. బెండకాయలు వేగిపోయినాయండి, తీసేసుకుందాం బెండకాయలను. దీంట్లోనే టమోటాలు పచ్చిమిరపకాయలు వేస్తే వేగుతాయి, కానీ కొంచెం జిగురు వస్తుంది కాబట్టి నేను విడిగానే ఎంచుతున్నాను.
టమోటాలు, పచ్చిమిరపకాయ టమోటాలు వేసి ఎగనిద్దాం. ఈ పచ్చిమిరపకాయలు వేగేటప్పుడే కొంచెం సేపు కొత్తిమీర అట్లా వేసి ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత స్టవ్ కట్టేసి చల్లార్చుకుందాం. కొంచెంసేపు చల్ల కానివ్వండి. తర్వాత మిక్సీకి వేసుకుందాం ఇవన్నీ. అవి చల్లగయ్యేలోపు మనం జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఉప్పు, చింతపండు, పచ్చిమిరపకాయలు, టమోటాలు మిక్సీకి వేసుకుందాము. ఆనియన్స్ వేయలేదండి, పచ్చివే పెట్టాను. ఎందుకో చెప్తాను, లాస్ట్లో కలిపేదానికి పచ్చివే పెట్టినాను. ఇవి ఏపలేదు. దీన్ని గ్రైండ్ చేసుకుని వస్తాం ఫస్ట్. మెత్తగా అయింది చూడండి పచ్చిమిరపకాయలు టమోటా పేస్ట్. ఇప్పుడు పచ్చి ఎర్రగడ్డలు కొంచెం విడదీసుకున్నాను, ఒక రౌండ్ వేద్దాం. కచ్చా పచ్చ ఎర్రగడ్డలు కచ్చా పచ్చ ఊరికే ఒక రౌండ్ అట్లానే అట్లా అన్నానండి. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఏం చేయాలో చెప్తాను ఇప్పుడు. దీన్ని ఇంతకుముందు ఈ బెండకాయ పచ్చడిని, వంకాయ పచ్చడిని మన అమ్మ అమ్మమ్మ కాలంలో బజ్జీ అంటున్నారండి. వంకాయ బజ్జీ, బెండకాయ బజ్జీ అంటారు దీన్ని. మామూలుగా మా ఊర్లో ఇప్పటికీ దీన్ని వంకాయ బజ్జీ, బెండకాయ బజ్జీ అంటారు. కానీ ఇప్పుడు మనం పచ్చడి అంటున్నాము. ఎర్రగడ్డలు చూడండి, పచ్చివే వేసినాను, అట్లే ఉంది. ఇప్పుడు ఈ బెండకాయలను వేసి, మామూలుగా అయితే మనము మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకుంటే బంక బంక అయ్యి మెత్తగా అయిపోతుంది. కాబట్టి నేనేం చేస్తున్నానంటే దీన్ని మిక్సీ కాకుండా రోలు మనకు కన్వీనియంట్ లేదు కాబట్టి పప్పు గుత్తితో ఇట్లా మ్యాష్ చేస్తున్నానండి.
పప్పు గుత్తితో మ్యాష్ చేసి ఇది కావాల్సినంత మనం కావాల్సినంత చేసుకోవచ్చు. ఎక్కువ మెత్తగా కాకుండా ఎక్కువ బరక కాకుండా చేసుకొని ఈ విధంగా చేసుకొని, ఇది ముద్దలేకి బాగుంటుంది, చపాతీలేకి బాగుంటుంది, సంగటి అండి, సంగటిలేకి చాలా బాగుంటుంది. కొద్దిగా నీళ్ళగా చేసుకోవాలి. రైస్ లేకి చపాతీకి అయితే ఇలా గట్టిగా ఉంటే వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది ముద్దలేకి. బెండకాయ బజ్జీ అంటారు దీన్ని. పప్పు గుత్తితోనే ఎలా నలుపుతున్నాను చూడండి. ఈ విధంగానే చేసుకోండి, టేస్ట్ చేయండి. ఫస్ట్ మీరు టేస్ట్ చేసి నాకు కామెంట్ల రూపంలో చెప్పండి ఎలా ఉందో. చూడండి, రోట్లో దంచుకున్నట్లే దంచేస్తున్నాను. ఎర్రగడ్డలు కనపడుతున్నాయి, బెండకాయలు కూడా సగం సగమే నలిగినాయి. బాగుంది చూడు కరెక్ట్గా. ఇప్పుడు తిరువాత వేసుకుందామండి. ఈ కన్సిస్టెన్సీలో మనం తిరువాత వేసుకుందాము. ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, కొద్దిగా పసుపు అండి, తెల్లగడ్డలు, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు తిరువాత వేసుకున్నాము. బెండకాయ పచ్చడిలో పసుపు వేయలేదు కాబట్టి తిరువాతలు వేసుకుందాం. పసుపు వాసన రాకుండా ఆయిల్లో పసుపు మగ్గుతుంది కాబట్టి ఏం పసుపు వాసన రాదండి, పచ్చి పసుపు వాసన. ఈ విధంగా చేసుకోండి. వేడివేడి అన్నం లేకి నెయ్యి వేసుకొని అప్పలాలు నంచుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. సూపర్ అంటారు మీరే. అయింది, తర్వాత అయిందండి. కలుపుకుందాము. కొద్దిగా దీంట్లోకి వేసుకుందామండి. వేసుకొని ప్యాన్లోకి తీసుకుందాము. ఇలా చేస్తేనే కదండి మన ఆడవాళ్ళకి కొద్దిగా తృప్తిగా ఉంటుంది. అంతా ఒక్కసారి కలుపుకొని బౌల్లోకి తీసుకుందాము. బెండకాయ పచ్చడి రెడీ అయిందండి. చూడండి, ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు ఉన్నాయి, బెండకాయలు కూడా తగులుతూ ఉన్నాయి. ఎర్రగడ్డలు పచ్చి వేసిందాన అంతా తగులుతూ ఉంది, బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. నెయ్యి వేసుకొని సైడ్ డిష్ ఏదన్నా పెట్టుకొని అప్పలాలు వడియాలు తీసుకొని తినండి. ట్రై చేయండి, చేసుకొని తిని. మా ఛానల్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.